Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి, రెసిపీ చూసే ముందర ఒక లైక్, ఒక షేరు, కామెంట్ చేయండి. మీరు నా ఛానల్ చూసేటప్పుడు ఒక లైక్ చేస్తే మరిన్ని వీడియోలు మీ ముందు ఉంటామండి. ఈరోజు అయితే స్వీట్ చే చేయాలనుకుంటున్నాను. స్వీట్ ఐటమ్ లడ్డు అండి, boondi laddu. నాకైతే రాదండి, నేను యూట్యూబ్లో చూసి చేస్తున్నాను అనమాట. పర్ఫెక్ట్గానే వస్తుందని నేనైతే తయారు చేస్తున్నాను. ఈ విధంగా మీరు కూడా చేసుకుంటారని చూపిస్తున్నాను అనమాట. చూసి పర్ఫెక్ట్ వచ్చిందో లేదో కూడా మీరు జడ్జిమెంట్ ఇవ్వచ్చు నాకు. ఒక గిన్నె తీసుకోనండి. ఆ గిన్నెలో రెండు కప్పులు శనగపిండి వేసి తగినంత సాల్టు సాల్టు సో వంట సోడా అయితే వేసుకొని తగినంత నీళ్ళు వేసుకొని మనకి బూందీ పోసు పోసుకునే విధంగా అయితే మొత్తం దాంట్లో ఆ విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. అదా ఆ విధంగా జారుడు విధంగా అయితే ఆ విధంగా కలుపుకోవాలి. మిక్స్ అయితే బాగా చేసుకోవాలన్నమాట. చేసుకొని పక్కన అయితే పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే స్టవ్ అయితే స్టవ్ అయితే వెలిగించానండి. స్టవ్ వెలిగించి బాగానే పెట్టుకున్నాను. కొంచెం మిశ్రంగా ఉన్న బాణీనే పెట్టుకోండి, ఎందుకంటే మనము వేసే బూందీ సైడ్లోకి పోయి బాగా బాగా వేగుతుందండి. నేనైతే జాలి ఇంట్లో బూందీ పోసుకునే జాలి అయితే లేదండి, మన దగ్గర ఉన్న గరిటెల్లోనే వేస్తున్నాను అనమాట. చాలా మందం లావు లావు అయితే వస్తుందండి. ఇంకొకటి చాలా పొరపాటు అయ్యింది, ఎందుకంటే ఆ బూందీ అనేది సైడ్లోకి పోకుండా ఒకటే తానే అయిపోతుందండి. ట్రై చేస్తానండి బూందీ తయారు చేయడానికైతే, నాకు కూడా రాదు. అదే విధంగా అదే విధంగా ట్రై చేస్తూ ఉంటాను. చూడండి, అంతా ఒకటే తానే అయిపోయింది. చాలా మిస్టేక్ చేశాను నేను. మిస్టేక్ చేసి దాని విధంగా అయితే మొత్తం అయితే ఆ ముద్దలానే వచ్చింది. మళ్ళీ ఇంకోసారి అయితే ట్రై చేస్తానండి. ఇప్పుడైతే బాగానే వస్తుంది అనుకుంటున్నాను. ఇంతకుముందు తీసినది అయితే బూందీలాగా రాలేదండి, మొత్తం క్రిస్పీగా వచ్చేసింది. ఇది కూడా ట్రై చేస్తాను. ఇది కూడా అదే విధంగానే వచ్చింది చూడండి. మధ్యలో మొత్తం కరసకాయ, సరిగ్గా అయితే రాలేదండి. ఇంకా ఆ విధంగా అయింది. ఇది కూడా బూందీ మాదిరి రాలేదండి, మిక్చర్ మాదిరి వచ్చింది.
మొత్తం మిక్చర్ మాదిరి వచ్చింది. ఇంక అందుకే మొత్తం అయితే తీసేసుకున్నానండి. మిక్చర్ కొంచెం బాగా వేగిందంటే మిక్చర్ అయిపోతుందండి. మామూలుగా నార్మల్గా వేసిన వెంటనే తీస్తే బూందీ తయారవుతుందన్నమాట. లడ్డు తయారు చేసుకోవడానికి నన్ను అది గమనించలేదు. వీడియో రికార్డింగ్ చేసేటప్పుడు అంత ఆయిల్ వేడెక్కింది. నేను తీసుకు పోసేటప్పుడు కూడా ఆ విధంగా అయిపోయింది అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా ఆ విధంగా చేయలేనని మిగిలిన పిండి పిండిలో అయితే ఇంకొక ఆనియన్స్ పొడువుగా కట్ కట్ చేసుకున్నాను. పకోడా చేయడానికైతే ఇంకా ట్రై చేశాను అనమాట. ఆ విధంగా చేశాను. మొత్తం అయితే ఇంకా మిర్చి ఆనియన్స్ మొత్తం కట్ మొత్తం అయితే దాంట్లో కలిపేస్తున్నాను పకోడా వేయడానికి. బాగా అయితే మిక్స్ అయితే చేసుకున్నాను. చేసుకొని మళ్ళీ అదే బాండీలో అయితే ఇంకా ఫ్రై చేసుకో పకోడా ఫ్రై చేసుకోవడానికి అయితే వేసుకుంటున్నాను. అంతా చక్కెర గిక్కర అంతా పాకం అయితే తయారు చేయలేదండి. బూందీ తయారైనాక పాకం చేద్దాం అనుకున్నా, అంతే ఏదో పాకం వేస్ట్ కాకుండా పాకం అయితే పట్టలేదు. ఇదే విధంగా పకోడా అయితే వేస్తున్నాను. మా భార్య అయితే లడ్డు తినాలని చాలా ఆశపడింది, కానీ లడ్డు అయితే తయారు కాలేదన్నమాట. లాస్ట్కి పకోడా అయితే తయారైంది. ఒకసారి ఆ విధంగా జరుగుతుందండి, ఇంకేం చేస్తాం. చాలా జా స్వీట్ అంటే చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, ఎందుకంటే స్వీట్ ఉంటుంది. చిన్న మిస్టేక్ మంటలో కానీ చేసే విధానం కానీ కొంచెం మిస్ అయినా కూడా ఈ విధంగా అవుతుందన్నమాట. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. మంట అనేది కూడా చాలా స్లో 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 ఫ్లేమ్లో వేసుకొని చేసుకోవాలన్నమాట. చూడండి, ఇంకా ఫైనల్గా అయితే పకోడా అయితే తయారైంది. పకోడా అయితే తీసి పక్కన పెట్టేస్తున్నాను. అదేవిధంగా మీకు మిక్చర్ కూడా చూపిస్తా చూడండి. మిక్చర్ అయితే ఈ విధంగా తయారైంది. కొంచెం పైన కారం వేసి కలిపేసి కరివేపాకు కూడా వే వేసేసి దాంట్లో వేసానండి. మిక్చర్ కూడా బాగా వచ్చింది. మా భార్య తన తన ముందర పెడితే లడ్డు అనుకుంది, కానీ పకోడా మిక్చర్ అయిపోయింది. పకోడా కూడా బాగా వచ్చింది కదండి, కానీ లడ్డు తినాలనిపించింది. మీరైతే ఇది చేశారు, ఏదోలే చేశారు. నెక్స్ట్ అయితే మళ్ళీ ట్రై చేయండి అని అనిందండి.